పంటలకు సంబంధించే కాదు, ఫుడ్కు సంబంధించిన స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే ఆర్గానిక్తో తయారు చేసినటువంటి ఫుడ్ ఇక్కడ అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
సార్, నా పేరు సదానందం, ఫ్రమ్ వరంగల్ నుంచి వచ్చాము.
సరే, ఇవన్నీ వరంగల్ నుంచి.
సార్, ఇది కేరళ ఐటమ్ సార్. ఇది కేరళ ఫుడ్. ఇది మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్, మొత్తం కంప్లీట్ డ్రై ఫ్రూట్స్ అన్నమాట. బాదం, కాజు, పిస్తా ఈ మూడు డ్రై తోటి, గోధుమ పాలతోటి, కోకోనట్ పాలతోటి తయారు చేస్తారు. ఇది కంప్లీట్ హెల్దీ ఫుడ్. ఇందులో వాల్నట్ ఉంది, ఖర్జూరా, అంజీర్ and mango, pineapple, just 24 items ఉన్నాయి దీనిలో. ఏ ఐటమ్స్ అన్నా తిన్నా కూడా ఒక రుచికరమైన మధురంగా ఉంటుంది. ఇది ఏజీ పడ్డ వాళ్ళు వాళ్ళకి హెల్తీ పరంగా ఫుడ్ ఇది. వాళ్ళు ప్రత్యేకంగా ఏంటంటే వాళ్ళు ఒక 1 వీక్ కంటిన్యూగా తినేసినట్టయితే హెల్తీగా వాళ్ళు ఎంత బ్యూటిఫుల్గా ఉంటారంటే వాళ్ళ శరీరం వాళ్ళే చెప్పాలి, మనం చెప్పుడు కాదు. ప్లస్ ఏంటంటే ఓన్లీ మేము స్టాల్ అనే యూజ్ చేస్తాం. మేము ఎక్కడ షాపులు ఇట్లానే ఎక్కడ ఉండదు. ఎక్కడ ఎగ్జిబిషన్ ఉంటే అక్కడ, ఎక్కడ సంత జరిగితే అక్కడ కంపల్సరీ అటెండ్ అవుతాం మేము. తెలంగాణ కానీ, ఆంధ్రాలో కానీ, వరంగల్లో కానీ, హనంకొండ, మాది ఫ్రమ్ హనంకొండ, ప్లస్ హైదరాబాద్లో కానీ, మొన్న జగిత్యాల, కరీంనగర్ కంటిన్యూ అవుతుంటాం. మాది ఇప్పుడు 4 స్టాల్ నడుస్తున్నాయి. వరంగల్లో 3 నడుస్తుంది, ఇది ఒకటి 4. ప్లస్ ఇంకోటి వచ్చేసి ఆత్రేయపురం, ఇది పూతరేకులు సార్. ఇది మేము ప్రత్యేకంగా తయారు చేసుకుని వచ్చాం. ఈ ప్రోగ్రామ్ కోసానికి 300 ప్యాకెట్లు తెప్పించాము. జస్ట్ 5, ఇప్పుడు జస్ట్ 30 ఉన్నాయి. బ్యూటిఫుల్ సేల్ బాగుంది, వండర్ఫుల్గా ఉంది సార్. ఇది వచ్చేసి బెంగళూరు నుంచి వస్తుంది సార్. ఇది రాగి పాపడ, ఇది రాగి ఆనియన్ పాపడ. ఈ రెండు కాంబినేషన్ మిక్సీ చేసి తింటే హెల్త్ పరంగా హెల్తీ ఫుడ్ ఇది. ఇది పాపడ అంటే మామూలుగా అందరూ గోధుమ పిండి అని, మైదా పిండి అని కలిపి రెండు రకాలుగా తయారు చేస్తారు. ఇదే కాదు, ఇది కంప్లీట్ రాగి, ఇది రాగి ఆనియన్. ఇది ఎంత బాగుంటుంది అంటే తింటా అంటే తిన్న వాళ్ళకే అనిపిస్తుంది తప్ప మనం చెప్పడానికి కూడా కాదు. ఇది ఇంత సార్ వచ్చారు, ఆయన లోకల్, నిన్న తీసుకెళ్ళి నిన్న నైట్ తిన్నాడట, ఇప్పుడు వచ్చి మళ్ళీ 2 ప్యాకెట్ తీసుకెళ్ళాడు. అంటే ఇది మామూలుగా దొరకదు. ఇది ఎక్కడ మనకి నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, ఆదిలాబాద్ కానీ, హైదరాబాద్ ప్యూర్ హైదరాబాద్లోనే దొరకదు. ఇది కంప్లీట్ డెలివరీ ఎట్లా ఉంటే ఇది 200 kgs అయితేనే వాళ్ళు డెలివరీ చేస్తారు. 100 kgs అన్నా కూడా వాళ్ళు ఇయ్యరు. మేము 4 స్టాల్నే కాబట్టి అన్నీ 50-50 పంపించేసి పార్సల్ చేసేసుకుంటాం. Okay madam, bye.